తర్వాత నేను కూడా ఒక మంత్రిగా ఉండి దగ్గర నుంచి జాతర నిర్వహించుకునే అవకాశం వచ్చింది. దట్టు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా చాలా విశ్వాసం ఉన్నటువంటి తల్లులు, తల్లుల దీవెన కూడా ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్నాడు, అనేక సార్లు గుర్తు చేసిండు. నేను సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచే నా పాదయాత్ర మొదలు పెట్టుకున్న ఎన్నికల ముందు అని. సో వారు కూడా జాతర వరకు అని అంటే నెక్స్ట్ జాతర వరకు అందరూ ఎలక్షన్స్ రకరకాల బిజీలు ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ.
ఇప్పుడు మనము చేస్తే ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అనే ఉద్దేశంతో కేవలం ఆ జాతి బిడ్డగా నేను, ఆ భక్తుడిగా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ స్థానిక మన ఎండోమెంట్ మినిస్టర్గా సురేఖమ్మ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పూర్తిగా బాధ్యత తీసుకున్నాడు. మొన్నటి నుంచి వారు అన్ని రకాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్ని బాధ్యతలు తీసుకొని ఖచ్చితంగా మంచి నిర్మాణం జరగాలి సమ్మక్క తల్లిదని వారున్నారు. మా.